నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కారక వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించండి. అధికారులను ఆదేశించిన సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ madanapalle డివిజన్లోని వివిధ గ్రామాల నుండి తమ సమస్యలను పరిష్కరించాలని సబ్ కలెక్టర్కు కోరుతూ వినతి పత్రాలు అందజేసిన బాధితులు. వైసీపీ నందు పార్టీ పదవులు పొందిన వారు పార్టీ బలోపేతం కోసం పనిచేయండి. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ పిలుపు. నిస్సార్ సన్మానించిన వైసీపీ శ్రేణులు. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికం రెవెన్యూ సంబంధిత సమస్యలు ఉన్నాయి. ఫిర్యాదుదారులు ఇచ్చిన ఆర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను సబ్ కలెక్టర్ ఆదేశించారు.
కాదమ్మా, ముందు 40 ఎకరాలు వచ్చింది అనుకో, 20 చూసేయండా. madanapalle madanapalle ఉందా? నా పైన నేను చెప్తాను కదా, చూపించినా నాకు కాల్ చేయమని చెప్పు. నేను ఏదో డౌట్ ఉంటే నేను మాట్లాడతాను. సరేలేమ్మా, 2 రోజులు చూసుకొని చెప్పమని చెప్పు. సరే సరే. హలో హలో, అది వెబ్లాండ్ కరెక్షనా? వెబ్లాండ్ కరెక్షన్. చిత్తూరు గారు వేరే ఆఫీసులో ఉన్నాడు.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలంటూ కలెక్టర్ ఆదేశించారని మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో madanapalle మున్సిపల్ కార్యాలయం నుండి కమిషనర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా ఈ కార్యక్రమంపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో ప్రజల నుండి వచ్చిన ఆర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించి నివేదిక ఇవ్వాలని ఆదేశించడం జరిగిందని అన్నారు.
వరకు విషయాలు పెండింగ్ విషయం ఏంటంటే మనం చేసిందంతా ఇప్పుడు పీక్ పీరియడ్ 4 రోజులు పాటు
వస్తున్నా. అవునా, 1:40కి వచ్చేస్తున్నా. అంటే ఇద్దరు మాట్లాడుకుంటున్నాము, నువ్వు ఎందుకు వెళ్ళావు నా దగ్గరికి అని గొడవ పడుతున్నా.
ఎక్కడ సర్వదోషం ఉందో అక్కడ
ఆ,
ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఒకటి అవుతుంది, ఐడి ఇస్తున్నాము.
అవునా? ఓకే అన్న, ఇస్తాను.
అన్ని మండలాల్లో జరుగుతుంది. కాకపోతే మండలాల్లో విఆర్ఓ వెరిఫికేషన్ పెండింగ్ ఉంటుంది.
ఇంట్లో. సరే అన్న, తెస్తాను. తెస్తానా?
విఆర్ఓలు వెరిఫై చేయాలి.
కాదా?
మనకి పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టంలో భాగంగా మున్సిపల్ ఆఫీస్లో గ్రీవెన్స్ నిర్వహించడం జరిగింది. ఈ గ్రీవెన్స్కి ఆఫీస్కి సంబంధించిన సిబ్బంది అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ గ్రీవెన్స్లో ప్రధానంగా మనకి ఈ డాగ్స్ గురించి ప్రధానంగా కంప్లైంట్ అనేది రావటం జరిగింది. దీనికి సంబంధించి మనం ఫ్రైడే నుంచి యానిమల్ కేర్ ల్యాండ్ వాళ్ళు తిరుపతి నుంచి టీం రావటం జరుగుతుంది. వారి ఆధ్వర్యంలో మనకి కంపోస్ట్ యార్డ్లో ఉన్నటువంటి ఆపరేషన్ థియేటర్లో గైడ్లైన్స్ ప్రకారము యానిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ అలాగే వ్యాక్సినేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. ఫ్రైడే నుంచి కూడా ఈ ఏబీసీ అండ్ ఏఆర్వి అనేటువంటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రతి సోమవారం కూడా మనకి గ్రీవెన్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా జరుగుతుంది. మీకు ఏదైనా గ్రీవెన్స్ ఉన్నట్లయితే మీరు ఫస్ట్ మీ సచివాలయంలో ఆ సమస్య పరిష్కారం కొరకు వెళ్ళి అక్కడ పరిష్కారం కాకుంటే ఖచ్చితంగా మీరు మున్సిపల్ ఆఫీస్కి వస్తే ఆ సమస్యను పరిష్కరించడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీ గ్రీవెన్స్ వచ్చిన వెంటనే మన సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము.
వైఎస్ఆర్సీపీ నందు రాష్ట్ర పదవులు పొందిన ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం పనిచేయాలని ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle వైసీపీ కార్యాలయంలో పదవులు పొందిన నాయకులు నిసార్ అహ్మద్ ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీ గేవన్న, జిల్లా ఉపాధ్యక్షులు రామచంద్రారెడ్డి, రామసముద్రం మండల కన్వీనర్ కేశవరెడ్డి, madanapalle బీసీసీఎల్ అధ్యక్షుడు ఆనంద్, దివ్యాంగుల సెల్ madanapalle నియోజకవర్గ అధ్యక్షులు గిరిబాబు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పార్టీ రాష్ట్ర పదవుల్లో madanapalle నియోజకవర్గానికి ప్రత్యేక ప్రాతినిధ్యం కల్పించారని పేర్కొన్నారు. ఆయన మనపై ఉంచుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీ బలోపేతం కోసం పనిచేయాలని కోరారు. నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తకు తాను అండగా ఉంటానని హామీనిచ్చారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు.
క్లాప్స్ కొట్టండి అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికంటే ఫస్ట్ ముఖ్యంగా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మా madanapalle కాన్స్టిట్యున్సీకు ఆయన స్టేట్లోనే ఒక పెద్ద పీట మాకు వేసినారు. ఎట్టంటే స్టేట్ జాయింట్ సెక్రటరీగా, బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీగా మా గెవెన్న గారిని ఆయన సెలెక్ట్ చేయడం నాకు చాలా సంతోషమైన ఇది. అదేవిధంగా రెండో విషయంగా తీసుకుంటే మన డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్గా మన సిహెచ్ రామచంద్రారెడ్డి గారిని సెలెక్ట్ చేయడం కూడా చాలా సంతోషమైన పరిణామం. ఎందుకంటే ఆయన కూడా సార్ ఉండేటప్పటి నుండి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుండి ఆయన జెండా మోస్తా పార్టీ కోసం సర్వశక్తులా పనిచేసినాడు. మొన్న ఎలక్షన్లో కూడా మాతో పాటు రేయింబగులు కష్టపడినాడు. మన రామసముద్రం మండలంలోనే ఆ కన్వీనర్గా మన కేశవరెడ్డి గారిని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన బీసీ madanapalle కాన్స్టిట్యున్సీకి బీసీ సెల్ ప్రెసిడెంట్గా దొడ్డిపల్లి ఆనంద్ గారిని సెలెక్ట్ చేయడం కూడా చాలా సంతోషము. ఈయన కూడా ఒక రైతు. అదేవిధంగా మన దివ్యాంగుల సెక్షన్కి వస్తానంటే గిరిబాబును కూడా సెలెక్ట్ చేయడం కూడా ఆయన మంచి వ్యక్తి, ఆయన కోసం పార్టీ కోసం పనిచేసే వ్యక్తి. ఏ ఇష్యూ వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా వీళ్ళు ఖచ్చితంగా నిలబడతారు, పార్టీ కోసం కృషి చేస్తారు. ఇంకా రాబోయే దినాల్లో ఈ చీకటి రోజులు మనకు పోతాయి, వెలుగు ఖచ్చితంగా వస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వస్తారు, ఖచ్చితంగా మనకందరికీ మేలు జరుగుతుంది. ఈ టీం మేము ఇట్లే పెట్టుకుని అన్ని విధాలా మేము ముందుకు సాగుతా ఖచ్చితంగా రాబోయే దినాల్లో హయ్యెస్ట్ మెజార్టీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ, అన్ని సర్పంచెస్ కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ మేము కైవసం చేసుకుంటాం. ఖచ్చితంగా రామసముద్రం మండలంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడానికి శాయశక్తులా కృషి చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తాం.
పార్టీ రాకముందు, కాంగ్రెస్ రాకముందు శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేశాం 25 ఏళ్ళకు ముందు. అక్కడి నుంచి మా విజయం పరంపర కొనసాగుతూ ఉంది రామసముద్రం మండలంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ అంతకుముందు కానీ ఆ విజయ పరంపరను కొనసాగిస్తాం. మా మండలంలో ఎప్పుడు కూడా ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైనటువంటి పార్టీ అంటే అభిమానం, పార్టీ కోసం పనిచేసేవాళ్ళే, పార్టీ కోసం పనిచేసేవాళ్ళే, ఎక్కడ ఎటువంటి ఇది లేదు. అందరూ కూడా మేము అందరూ కూడా యూనిటీగా ఉండాం.
ఖచ్చితంగా సారు కానీ మన నిసార్ అహ్మద్ అన్న పెట్టిండే మా మీద పెట్టిండేటువంటి ఖచ్చితంగా ఆయన యొక్క దీన్ని మేము ఖచ్చితంగా ఒమ్ము చేయము, పార్టీని ముందుకు తీసుకుపోతామని. ముఖ్యంగా పత్రికా విలేకరులు ఈరోజు మీకు తెలుసు సార్, మేము ఏ విధంగా కష్టపడతా ఉన్నాము, కార్యకర్తలను ఏ విధంగా ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎక్కడ చెక్కితే అక్కడ, ఎక్కడ చేయాలంటే కేసులు ఇరికించడము, కేసులు ఎక్కడన్నా పెట్టుకోవచ్చునా, ఎక్కడన్నా అవకాశం ఉందా అనేవి చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా రామసముద్రం మండలంలో ఒక ప్రత్యేకమైనటువంటి వాలీశ్వర స్వామి దేవస్థానము ఈరోజు మన శివరాత్రి మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మేమేం తప్పు చేయలేదు అక్కడ. నేను కూడా అక్కడ ఆ టెంపుల్ యొక్క ట్రస్ట్ చైర్మన్గా ఉన్నాను 2 టర్ములు. నేను కూడా ఆ దేవస్థానానికి ఒక భక్తుడు, మా ఇంటి ఇలవేల్పు దేవుడు. ఈరోజు 28th ఏమో జరుగుతూ ఉంది అక్కడ రథోత్సవ కార్యక్రమాలు. ఆ కార్యక్రమాలకు ఆటంకం చేస్తూ ఉంటారు. కోర్టు నుంచి మేము అర్చకులు ఆయన్నే కంటిన్యూ చేయాలని హైకోర్టులో ఆర్డర్ అయింది. కానీ వాళ్ళకు ఆలయ కమిటీ అనే దాన్ని ఎండోమెంట్ యాక్ట్లో ఆలయ కమిటీని చేసేట్లే లేదు. వాళ్ళు ఈరోజు క్రియేట్ చేసినారు మమ్మల్ని టార్గెట్ చేసి. అంటే దైవ కార్యక్రమాల్లో కూడా రాజకీయం తీసుకొస్తూ ఉన్నారు. ఈరోజు అర్చకుల్ని పక్కన పెడతా ఉన్నారు. వాళ్ళు తాతగారి కాలం నుంచి 20-25 సంవత్సరాల నుంచి వాళ్ళు అర్చకత్వం చేసే అక్కడ అర్చకుల ఇచ్చిన అర్చకులను ఈరోజు అగౌరవపరచాలని, అర్చకులు కాని వాళ్ళు ఆ దేవస్థానానికి ఈరోజు అర్చకులుగా మీరు పనిచేయండి అని తీసుకొని వచ్చి పెట్టినారు. ఈరోజు కూడా రచ్చ, ఈరోజు కూడా కొండపైన మేము తేరు పెట్టిండేదాన్ని, అంటే 25 సంవత్సరాలకు ముందు పెట్టిండే తేరు, దాంతో రథోత్సవం చేస్తూ ఉంటే మేము ఎవరి సంవత్సరం ఎవరి ఇయర్. ఇప్పుడు ఆ రథంలో ఉండే చక్రాలు నిన్న ఊడదీసి ఎక్కడ పారేసిండారు. మేము ఎవరు చెప్పాలి? అర్చకులు హైకోర్టులో అర్చకులు మీరే కొనసాగించండి, వంశపారంపర్య అర్చకత్వం మీదే అని చెప్పి అర్చకులుగా ఈరోజు ప్రధాన అర్చకులుగా లోకనాథ స్వామి అనేవాడు ఉండారు అక్కడ. ఆయన్ని ఈరోజు పక్కన పెట్టమన్నారు. పక్కన పెట్టి రాజకీయ పరంగా ఎక్కడో అనామకులు, ఆయన అర్చకులు అవునా కాదనేది కూడా మాకు తెలుదు. ఆయన్ని వేరే స్టేట్ నుంచి తీసుకొని వచ్చి ఈరోజు అర్చకత్వానికి అక్కడ మీరు అర్చకులుగా మీరు ఉండండి అని ఈరోజు వాలేశ్వర స్వామి కొండ మీద పవిత్రమైనటువంటి దేవస్థానము అక్కడ పెట్టినారు. ఈరోజు ఇది కూడా రాజకీయం చేశారు. దురదృష్టము, మేము ఎప్పుడు అనుకోలేదు ఈ విధంగా అవుతుంది అని. ఆ దేవుడు అక్కడ పుట్టినప్పటి నుంచి కూడా మేము ఆ దేవునికి భక్తులు. మాకు కూడా అవమానకరంగా ఈరోజు అర్చకులు లేరు. ఎండోమెంట్ కూడా, ఎండోమెంటుకి ఆ ప్రావిజనే లేదు. ఎండోమెంట్ ఏపీ ఎండోమెంట్ యాక్ట్లో ఆ 5 లక్షల లోపు ఉండే ఆదాయం ఉండేటువంటి దేవస్థానాల్లో ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ వేసేటువంటి ప్రావిజన్ లేదు.
గౌరవించిన పెద్దలకి, మిథున్ రెడ్డి గారికి, రామచంద్ర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, మన నిజార్ అన్న గారికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇలాంటి కష్టకాలంలో నాకు కూడా నేను కూడా ఈ పదవి ఒక ఛాలెంజ్గా తీసుకొని మా రామసముద్రం మండల ప్రజలందరికీ కూడా ఏ కష్టం వచ్చినా ముందుండి పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఈ పదవిని నేను ఒక పదవిగా కాకుండా ఒక ఛాలెంజ్గా తీసుకొని రాబోయే ఎలక్షన్స్లో రామసముద్రం ఏమిటనేది నిరూపిస్తానని మీకు అందరికీ కూడా ఒక ఛాలెంజ్గానే తీసుకొని నాకు ఈ పదవి అలంకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.
నమస్కారము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, మిథున్ రెడ్డికి, మళ్ళొచ్చి నిసార్ అన్నకి, తిప్పారెడ్డి అన్నకి, నరేష్ అన్నకి అందరికీ నా ధన్యవాదాలు.
వెళ్ళిపోయినారు అంతా. చాలా మంది వచ్చింది.
ఈ బీసీ పదవి ఇచ్చినారు అని నియోజకవర్గము దానికి న్యాయం చేస్తాను అని మనస్ఫూర్తిగా.
గౌరవనీయులు madanapalle నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారికి, రామసముద్రం మండలం నుంచి ఇక్కడికి విచ్చేసిన కన్వీనరు, జిల్లా ఉపాధ్యక్షులు, బీసీ సెల్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ప్లస్ మా madanapalle కాన్స్టిట్యున్సీ బీసీ సెల్ ప్రెసిడెంట్కి, ఇక్కడ madanapalle రామసముద్రం మండలం నుంచి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఫ్రెండ్స్కి అందరికీ నా ధన్యవాదాలు. మేమంతా కలిసికట్టుగా గత 3-4 ఎలక్షన్ల నుంచి పక్కా తెలుగుదేశం బెల్ట్ ఉన్న రామసముద్రం మండలాన్ని అందరూ కలిసికట్టుగా కృషి చేసి, అప్పుడు కాంగ్రెస్కి అయితేమి, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్కి అయితేమి కష్టపడి ఏ పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారు ఏ అభ్యర్థిని నించోబెట్టినా కానీ ఆ అభ్యర్థికి మనస్ఫూర్తిగా పనిచేసి ఈ రామసముద్రం మండలాన్ని మదనపల్లిలోనే హైలైట్గా చేసినాము. రాబోయే ఎలక్షన్లలో కూడా మేము ఇదే యూనిట్గా వర్క్ చేసి ఏ అభ్యర్థికి, ఇక్కడ ఉండే అభ్యర్థికి అందరికంటే ఎక్కువ మెజారిటీ ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీఎస్పీ బలోపేతానికి పనిచేస్తానని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ పేర్కొన్నారు. నేడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బందెల గౌతమ్ కుమార్ బాధ్యతలను చేపట్టిన అనంతరం తొలిసారిగా మదనపల్లికి వచ్చారు. ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ శ్రేణులు మదనపల్లిలో భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణ పురవీధుల మీదుగా సొసైటీ కాలనీ బీఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలో మూడవ అతిపెద్ద జాతీయ పార్టీ అయిన బహుజన సమాజ్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికవడం ఆనందంగా ఉందన్నారు. అన్నమయ్య జిల్లా బీఎస్పీ పార్టీ నాయకత్వం, అలాగే madanapalle నియోజకవర్గం బీఎస్పీ పార్టీ శ్రేణులు madanapalle పట్టణ ప్రజల అభిమానులు నాకు పెద్ద ఎత్తున సాదర స్వాగతం పలకడం జరిగిందన్నారు. తనపై నమ్మకం ఉంచి రాష్ట్ర అధ్యక్ష పదవి కట్టిపెట్టిన జాతీయ అధ్యక్షురాలు మాయావతికి కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ శ్రేయస్సు కోసం ఎల్లవేళలా కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు.
రా రా రా. హారం వేసేయండి. నిలబడుకోండి ఇట్లే. హలో, రండి అందరూ రండి. ఒక సైడ్ రండి. హలో బాబు, కొంచెం వెనక్కి రమ్మా. మా కొంచెం వెనక్కి రమ్మా. మా
భారతదేశంలో అతిపెద్ద మూడవ జాతీయ పార్టీ అయిన బహుజన్ సమాజ్ పార్టీ అధినాయకురాలు, బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు, ఉక్కు మహిళ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి బహుజన వర్గాలకు బహుజన ఆత్మగౌరవ పోరు పతాకం బెహన్ కుమారి మాయావతి గారి ఆశీస్సులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్ర అధ్యక్షులుగా బెహన్ కుమారి మాయావతి గారు నన్ను నియమించడం జరిగింది. అదేవిధంగా గౌరవ నేషనల్ కోఆర్డినేటర్ ఆకాశ్ ఆనంద్ గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జి మరియు రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారికి, వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన తర్వాత ఈరోజు madanapalle కి విచ్చేస్తే, ఈరోజు madanapalle లో ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ madanapalle నాయకత్వం, అన్నమయ్య జిల్లా నాయకత్వం, అదేవిధంగా madanapalle ఉన్నటువంటి ప్రజలందరూ ఈరోజు నాకు పలికినటువంటి ఈ సాదర స్వాగతాన్ని నేను ఎప్పుడు కూడా జీవితంలో మరవలేను. అదేవిధంగా ఈరోజు ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, మాన్యశ్రీ కాన్షీరామ్ల సిద్ధాంతంతో ఉన్నటువంటి ఈ బహుజన సమాజ్ పార్టీ కోసం నేను అహర్నిశలు నా చివరి శ్వాస వరకు పనిచేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరి ముందర తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నాకు సాదర స్వాగతం పలికి వాళ్ళ గుండెల్లో నింపుకొని బహుజన సమాజ్ పార్టీని నన్ను ఈరోజు ఆదరించినటువంటి మీ అందరికి కూడా madanapalle పట్టణ ప్రజలకు, బహుజన సమాజ్ పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ జైభీములు తెలియజేసుకుంటూ బహుజన సమాజ్ పార్టీని భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరింత ముందుకు తీసుకుని పోయేదానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి నేను సవినయంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
అప్పుడే పుట్టిన బిడ్డ నుండి 6 సంవత్సరాల పిల్లల వరకు నూతన ఆధార్ కార్డు, ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి పురపాలక సంఘం పరిధిలోని 7 ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు madanapalle మున్సిపాలిటీలోని కమిషనర్ ఛాంబర్ నందు ఆమె ఎంసీటీవీతో మాట్లాడారు. అప్పుడే పుట్టిన బిడ్డ నుండి 6 సంవత్సరాల పిల్లల కోసం 7 ప్రత్యేక ఆధార్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎవరైనా పిల్లలకు ఆధార్ కార్డు లేకపోయినా ఆధార్ అప్డేట్ చేసుకోవాలన్నా ఈ కేంద్రాల ద్వారా చేసుకోవచ్చని తెలిపారు.
విధంగా మనకి అంగన్వాడీ సెంటర్స్లో ఉన్న అప్పుడే పుట్టిన బేబీ నుంచి 6 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకి ఈ ఆధార్ క్యాంప్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. మన ఆధార్ సెంటర్స్ మున్సిపల్ madanapalle మున్సిపాలిటీ పరిధిలో మొత్తం 7 క్యాంప్స్ అంటే 7 ఆధార్ సెంటర్స్ ఉన్నాయి. ఆ 7 ఆధార్ సెంటర్స్ కూడా అంటే ఎక్కువ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం దగ్గరగా నియరెస్ట్ సెంటర్కి పెట్టుకొని ఈ క్యాంపెయిన్ అనేది ఆధార్ అప్డేషన్, ఆధార్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు గమనించవలసిందిగా కోరుచున్నాను.
తమ గ్రామాలకు వెళ్లేందుకు హంద్రీనీవా కాలువపై వంతెన ఏర్పాటు చేయాలని 6 గ్రామాల ప్రజలు సబ్ కలెక్టర్కు విన్నవించుకున్నారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వారు తమ సమస్యను ఆర్జీ రూపంలో సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ కు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువు మండలం మద్దినారాయణపల్లి గ్రామం ఎద్దపల్లి వద్ద హంద్రీనీవా కాలువ పనులు జరుగుతున్నాయన్నారు. ఇది పుంగనూరు నియోజకవర్గానికి వెళ్లే ఉప కాలువ అన్నారు. దీని కారణంగా 6 గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేకుండా పోతుందన్నారు. కావున సబ్ కలెక్టర్ స్పందించి కాలువపై వంతెన ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
రైతులు అర్హులైన రైతులకు వెంటనే న్యాయం చేయాలి. అర్హులైన రైతులకు వెంటనే న్యాయం చేయాలి. రైతులను వెంటనే కాపాడుకోవాలి. ఈరోజు
మొలకచూరు మండలము, madanapalle గ్రామము, ఎండపల్లి విలేజ్. మాకు ఆంధ్ర నివా కాలువ పోయింది. దానిపైన బ్రిడ్జి వేయాలని 30 బోర్లు, 30 కుటుంబాలు బోర్లు, వ్యవసాయం భూమి అక్కడ కలదు. దానికి మరణించిన శ్మశానం భూమి కూడా అక్కడ 2 ఎకరాల భూమి ఇచ్చారు. అక్కడ మాకు బ్రిడ్జి నిర్మిస్తే ఈ మాకు బాగుంటుందని కోరుతున్నాం సార్.
ఇద్దరు పడినారు. 15 సంవత్సరాలైంది, కానీ 2014 వరకు దారి ఉన్నది. దారి ఉంటే అప్పుడు దారి ఉన్నా కూడా వీళ్ళు వాళ్ళు చేస్తాము, మేము మోరేస్తాము, మీకు కల్పిస్తామని చెప్తామంటే ఆ పొద్దు ఫ్రీ చేసి ఇప్పటికీ ఒక 2014 వరకు ఈ 5 సంవత్సరాలు నరకం చూపించినారు 30 కుటుంబాలు. వాళ్ళ కాలన్నా గిరిశావులు ఇప్పుడు ఆవులు పెట్టుకొని కొన్ని కుటుంబాలు బాగా దాంతో దూరం అవుతా ఉన్నారు. 6, 7 బోర్లు వరకు ఉన్నాయి, 7-8 బోర్లు ఉన్నాయి. ఆ తాగి పోవాలంటే కాలువ వదిలినారంటే ఎవరు కానీ ఒక మంచి పోయే పని లేదు, ఆవులు పోయే పని లేదు, మహిళలు ఎక్కడ కానీ ఇబ్బంది ఉండాలి. కాబట్టి దాన్ని వెంటనే మీరు శ్రద్ధ తీసుకొని ఆ మోరి మాత్రం వెంటనే వేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
శ్మశానం చెప్పు.
రైతులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దాని వెంటనే కూడా అధికారులు అందరూ గమనించి వెంటనే మోరి వేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆంధ్ర నివా కాలువ పైన మోరి వేయాలి, తూము కట్టాలి, చెరువు తూము కట్టి ఆరు 30 ఎకరాల ఆయకట్టుకు కూడా తూము పెట్టాలి.
మూరేళ్ళ తూము చెరువు తూము.
ఆ మూడు మాత్రం మా డిమాండ్లు ఉన్నాయి. ఆ 3 డిమాండ్లు నెరవేర్చేంత వరకు మేము ఉద్యమాలు సిద్ధమవుతాం. రైతులు ఇంకా కాదు వందల మంది వచ్చి కూడా మేము కలెక్టర్ గారికి అందరికీ చెప్పుకొని మేము హైవే రోడ్డుకి కూడా అడ్డుకుంటాము. మాకు న్యాయం జరిగేంత వరకు ఆ పొద్దు న్యాయం చేస్తామని చెప్పి నాయకులు ఈ పొద్దు చేయకుండా మేము ఒప్పుకోము. ఒక చూడు ఇంతమంది మహిళలు కూడా వస్తూ ఉన్నారు కష్టాలు పడి. ఈ పొద్దు మీరు దయచేసి మీరు అధికారులు అందరూ కూడా మీరు పేరు పేరున వందనాలు చెప్తున్నాం. అది మాత్రం వెంటనే శ్రద్ధ తీసుకోవాలా. శ్రద్ధ తీసుకోకపోతే మేము ఉద్యమాలు సిద్ధం చేయబడతామని మేము విజ్ఞప్తి.
madanapalle పట్టణం కోట వీధిలోని హజరత్ ఖాజా సయ్యద్ బాషా మస్తాన్ వలీ దర్గా నందు జరుగు ఉర్సు ఉత్సవాలను జయప్రదం చేయాలని దర్గా అధ్యక్షుడు ఇర్ఫాన్ ఖాన్ విజ్ఞప్తి చేశారు. నేడు దర్గా నందు వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో కోశాధికారి ఫారేజాన్, కార్యదర్శి యూసఫ్ షరీఫ్, సభ్యులు సాదిక్ అలీ, జమాల్ బాషా తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నెల 25వ తేదీ నుండి 27 వరకు ఉరుసు ఉత్సవాలు జరుగుతాయన్నారు. ఈ ఉత్సవాల్లో మతాలకు అతీతంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై బాబా యొక్క ఆశీస్సులు పొందాలని కోరారు.
madanapalle పట్టణ హిందూ ముస్లిం సోదరులకందరికీ నమస్కరిస్తూ మన కోటగడ్డలో వెలసిన మస్తానులి బాబా గారి గంధము ఉరుసు గొప్పగా జరుపబడుచున్నది. 25/2/2025 తేదీన గంధము కడప దర్గా గురువు గారిచే గంధం ఫాతిహా జరపబడును. 26/2/2025 గొప్పగా ఉరుసు జరపబడును. గొప్ప ఖవాలి పాట కచేరీ కూడా బాగా పోటాపోటీగా జరుగుతుంది ఉరుసు దినము. 27/2/2025 తేదీన తహలీల్ ఫాతిహా కడప గురువు గారిచే ఫాతిహా జరపబడును. కావున madanapalle పట్టణ హిందూ ముస్లిం సోదరులందరూ మస్తాని బాబా దర్గాకు విచ్చేసి బాబా ఆశీర్వాదము తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ కోరుతున్నాము. madanapalle పట్టణ ప్రజలంతా సుఖ సంతోషంతో మస్తాని బాబా ఆశీర్వాదం దీవెనలతో అందరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి madanapalle పట్టణ ప్రజలకు ఆ భగవంతుడు కోరుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కారక వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించండి. అధికారులను ఆదేశించిన సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ madanapalle డివిజన్లోని వివిధ గ్రామాల నుండి తమ సమస్యలను పరిష్కరించాలని సబ్ కలెక్టర్కు కోరుతూ వినతి పత్రాలు అందజేసిన బాధితులు. వైసీపీ నందు పార్టీ పదవులు పొందిన వారు పార్టీ బలోపేతం కోసం పనిచేయండి. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ పిలుపు. నిస్సార్ సన్మానించిన వైసీపీ శ్రేణులు. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.